అన్న, మీరు గతంలోనే చెప్పారు ఒక మాట, ప్రతిపక్ష హోదా కూడా రాదు జగన్మోహన్ రెడ్డికి అని. అంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగారంటారు?
చంద్రబాబు అంటే వీళ్ళు ప్రపంచ స్థాయి నాయకుడు అని వీళ్ళు వాళ్ళు తక్కువ అంచనా వేసుకున్నారు. ఆయన ఏదో 2019లో ఒకసారి చూద్దామని ఆలోచన చేశారు. కానీ చంద్రబాబు నాయుడు మించిన లీడర్ అసలు ప్రపంచంలో లేడు. అతను దార్శనికత ఆయనకు ఆయనే సాటి. ఇవాళ మళ్ళీ దేశంలో మళ్ళీ ఎన్డీఏలో చక్రం తిప్పే స్థాయి మళ్ళీ తిరిగి కాలచక్రం తిరిగి తిరిగి మళ్ళీ అక్కడికే వచ్చింది. చూస్తానే ఉంటారు మీరు.
అంటే అసలు ఇంత అనాలిసిస్ చేయడానికి గల కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఏమో ఇప్పటికీ అంటున్నాడు, శకుని పాచికల వల్లే నేను ఓడిపోయాను, ఈవీఎంల వల్లే ఓడిపోయాను అంటున్నారు. వీటిలో వాస్తవాలు ఎంత ఉన్నాయంటారు?
ఎంత ప్రజా విప్లవంతో ఓట్లు ఎత్తే ఈవీఎం లేదండి. ఇంకా ప్రజా విప్లవం ఈవీఎంలు పెట్టుకుంటే బీజేపీ వాళ్ళు పెట్టుకోరు. బీజేపీ వాళ్ళు 250 400 కొట్టుకునేవాళ్ళు. ఈవీఎం లేపు వాళ్ళు లేవు. ఇవన్నీ ఉత్తమ మాటలు. ఈ ఏడవలేక మధ్యలో ఓడు అన్నట్టు, ఏది ఏడవలేక మధ్యలో ఓడు అంటే అంటమే ఏం లేదు. దానికి మించి చంద్రబాబు నాయుడికి ఆ మ్యాండేట్ ఇస్తాడని మనకి ఎప్పుడో ఊహించాం. ఎందుకంటే ఆయన దార్శనికత, ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు. ఈ సంక్షేమ కార్యక్రమాలు అంతకుముందే ఇచ్చి ఉన్నాడు ఆయన. ఇక మళ్ళీ కొత్త పథకాలు పెట్టాడు. రైతులకి రుణమాఫీలో 1,50,000 తీసేస్తే దాంట్లో 80% మందికి మొత్తం 50,000 లోపే రుణమాఫీ. దాని గురించి పెద్ద గగ్గోలు పెట్టాడు. పెద్ద రైతులకి అవసరం లేదు, వాళ్ళు కూడా 50,000 కాడికి పోయినాయి. తీసేస్తే తర్వాత తీసేస్తాడేమో. 50,000 కాడికి 85% నుంచి 90% మంది రైతులకి ఎకరం అరెకరం వాళ్ళే, వాళ్ళు మొత్తానికి 50,000 వన్ టైం, అసలు వన్ టైం తీసేశాడు. తర్వాత వడ్డీలు వన్ టైం సెటిల్మెంట్లు అయినాయి. దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు. ఆయన చేసిన మొత్తం ఆయన చేసిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేర్చాడు. అది
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా, అంటే నిన్న ఏది వాళ్ళ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ఎవరైతే నిలబడ్డారో వాళ్ళతో మాట్లాడుతూ కూడా ప్రజలు చంద్రబాబు నాయుడు మాటలు నమ్మారు, మోసపోయారు, నేను నీతి నిజాయితీ గలగా అభ్యర్థిగా నేను అబద్ధాలు చెప్పలేకపోయాను, నేను అదే అబద్ధాలు చెప్పినట్టయితే ఆ 10% నాకు ఓట్లు పడాయి అనే మాట అయితే మాట్లాడుతున్నాడుగా.
నువ్వు 5 సంవత్సరాలు కూడా చెప్పింది అంతా అబద్ధమేగా. 5 సంవత్సరాలుగా అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా దుమ్మెత్తిపోసావుగా. ఆ 5 సంవత్సరాలు కూడా అధికారం ఇస్తే నీకు ఉపయోగించుకోకుండా అంత అబద్ధాలు చెప్పి మాయ మాటలతో తాడేపల్లిలో బెరుకు బెరుకుగా తిరగటం ఏంది? నీకు ఎంతవరకు ముఖ్యమంత్రులు తిరిగారు కానీ బెరుకు బెరుకుగా పరదాలు కప్పుకొని తిరిగే అవసరం ఏముంది ముఖ్యమంత్రికి? ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ అయిపోయినా కూడా మళ్ళీ ఇంటి చుట్టూ గిలిసి పెట్టుకున్నావు. ఎందుకు నీకు అంత భయం? ఎందుకు నీకు ఏ తప్పు చేయకపోతే నీకు అంత భయం ఎందుకు పడాలి, భయపడాలా? నువ్వు రాయలసీమ సింహాన్ని అంటావు, పుల్లు అంటావు. సింహాలు పుల్లు అడవులు ఉంటాయి. వారు చెప్పుకోవడం పేర్లు, దానికి ఒక బ్రాండు. అన్న అనే పదం ఎన్టీ రామారావుకి బ్రాండు. ఏంది దార్శనికుడు అనేది చంద్రబాబు నాయుడికి సహజంగా లభించిన బిరుదు. దార్శనికుడు, ముందు చూపుండోడు, విజనరీ లీడర్ అనేది ఆయనకి సొంతంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు 10 కోట్ల మంది జనాభా ఇచ్చిన బిరుదు అది. ఇప్పుడు మన రాష్ట్రంలో 5 కోట్ల సుమారు జనం ఆయన్ని దార్శనికుడు, ముందు చూపు ఉన్నవాడు, విజనరీ లీడర్ అని ఆయన ఇచ్చింది. అది ఎవరిస్తే పెట్టుకునేది కాదు, అది తగిలించుకునేది కాదు.
అంటే ఈయనైతే తగిలించుకున్నాడు అంటారా Jagan అన్న అని?
తగిలించుకో అన్న అనే పదానికి అసలు అర్థం తెలుసు ఆయనకి? అసలు అన్న అనే పదానికి అర్హుడే కాదు, 1% కాదు, 0.1% కూడా అర్హుడు కాదు. అన్న అనే పదం ఎన్టీ రామారావుకి అది బ్రాండు.
ఎందువల్ల అంటారు?
అది అన్న అనే పదం అక్క చెల్లెమ్మలు మనకు కాదా?
అంటే నా అక్క చెల్లెమ్మలు నా అన్న అవత
ఆయనకేంది అక్క చెల్లెమ్మలు మనకు లేదా? ఆయన సొంత అక్కని సొంత చెల్లెని చూడలేదు కానీ అందరూ అంటే దేశంలో అంటే అక్క చెల్లెమ్మల అంట, ఆయన సొంత చెల్లెలు మాత్రం చూడ్డంట.
అంటే నిన్న కూడా అంటున్నాడు కదా 66 లక్షల మంది అవాతాతల ఆప్యాయత ఏమైందో,
ఈ అవ్వాతాతలు స్వతంత్రం వచ్చినప్పుడు అందరికి అవ్వాతాతలే, ఆయనకు ఒక్కడికే కాదు నాకు కూడా అవ్వాతాతలే. జనం అంతా నేను పౌరుణ్ణి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పౌరుణ్ణి, దేశంలో పౌరుణ్ణి, భారతీయ పౌరుణ్ణి. నాకు అవ్వాతాతల కింద లెక్కే. ముసలి వయసు మిగిలిన వాళ్ళు అవ్వాతాతలు కాక ఏమవుతారు? ఆయనకు ఒక్కడే అవుతారు ఏంది అవ్వాతాతలు?
అంటే ఈ ఓట్లన్నీ ఏమైపోయినాయో తెలియట్లేదండి.
ఏమైంది? నిజం పలికేవాడికి న్యాయం పక్కకు పోయినాయి. నిజం చెప్పేవాడికి, న్యాయం చేసేవాడికి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేవాడికి, రాష్ట్ర సంక్షేమాన్ని అభివృద్ధి చేసే సంక్షేమం పంచే వాళ్ళకి అల్లిపోయినాయి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తన మార్కు పాలన అనేది మొదలు పెట్టారంటారా? ఎందుకంటే సోమవారం పోలవరం అన్నారు, నిన్న గురువారం అమరావతి.
ఆయన నిత్య కృషి వలుడు అండి. అసలు అలుపెరగని ధీరుడు. అలుపు అనేది ఆయన ముఖంలో లేదు, ఆయన అసలు అలుపు రాదు. 20 గంటల 24 గంటలు 20 గంటలు రాష్ట్ర అభివృద్ధి, నా రాష్ట్రం నా రాష్ట్రం నా రాష్ట్రం అని పాటుపడే మహనీయుడు. మన ఆంధ్రాలో ఇప్పుడు అప్పుడప్పుడు గుర్తించకుండా అప్పుడప్పుడు ఓడుతున్నారు కానీ భారతదేశంలో ఇప్పుడు వరుస ఉంది. 20 సంవత్సరాలు ఇచ్చారు మ్యాండేటు ముఖ్యమంత్రికి. అతను అంత అభివృద్ధి చేసింది కూడా లేదు, కానీ మ్యాండేట్ ఇచ్చారు. మన ఆంధ్రప్రదేశ్ మన చంద్రబాబు నాయుడు అభివృద్ధి చూసి మామూలుగా అయితే వాళ్ళ ప్రకారం అయితే 30 సంవత్సరాలు ఏకగ్రీవంగా, ఇంకా రెండు ఆలోచన లేకుండా 30 సంవత్సరాలు ఇవ్వాలి మ్యాండేటు. ఈ ప్రజలు పక్కన వర్షాన్ని చూసి నేర్చుకోవాలి మనం. పక్కన 20 సంవత్సరాలు నవీన్ పట్నాయక్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఆనెస్ట్ పర్సన్ ఆయనకి ఇచ్చింది. అందుకని చంద్రబాబు నాయుడు ఆయన అంత అభివృద్ధి కూడా చేయలేకపోయాడు. కానీ చంద్రబాబు నాయుడు ఆనెస్ట్ పర్సను, నిజాయితీ పరుడు, మచ్చలేని మకుటం లేని మహారాజు, మరి అభివృద్ధికి ప్రదాత. ఇసుంటి వాళ్ళకి 30 సంవత్సరాలు కనుక మ్యాండేట్ ఇస్తే ఆంధ్రప్రదేశ్ ఎక్కడో ఉంటుంది, మన ప్రపంచ పటంలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉందా అని ప్రపంచ పటంలో గుర్తించబడింది.
అంటే 2029లో మళ్ళీ మనమే వస్తాం, హైదరాబాద్ పడకండి, ఈసారి చంద్రబాబు నాయుడు సింగిల్ డిజిట్కే పరిమితం అవుతాడు అంటున్నారు కదా.
అసలు ఏమైందని నిన్నగా ఎలక్షన్ అయిపోయింది, ఇంతలోకి ఏమైనా అయిందా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? ఇంతలోకి ఆయన తిరుగుతూనే ఉన్నాడు, ఆయన వస్తా అంటున్నాడు. నిన్నేగా దిగింది ముఖ్యమంత్రిగా నిన్నే దిగింది, ఇంతలోకి ఆయన వస్తాడు ఆయన. ఇంతలోకి ఏం సాధించాడు వస్తాడు ఆయన?
శిశుపాలుడి తప్పుల్లాగా ఆల్రెడీ అంటున్నారు కదా, మరి నేను జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా,
శిశుపాలుడు ఎవరు అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో శిశుపాలుడు ఎవరో తెలుసు, పరమ రాక్షసుడు దుర్మార్గుడు ఎవరో తెలుసు, అందరికీ తెలుసు. ప్రజలకు నేను వేరే చెప్పాల్సిన పని లేదు, అందరికీ తెలుసు, సమాజం మొత్తానికి తెలుసు. ఈ సమాజానికి చీడపురుగు లాంటి వాళ్ళని అందరికీ తెలుసు. వాడు గడ్డపోడు వాగుతున్నాడు, వాడికి ఏం పని? ఓడిచి ఇంట్లో కూర్చోబెట్టుకున్నారు. వాడికి ఏం పని అసలు? వీళ్ళు సమయం పాటిస్తారు, ఓర్పు పాటిస్తారు. ఓర్పు చేసిన తర్వాత ఎవరు కూడా కాపాడలేరు, ఓర్చుకుంటున్నారు వీళ్ళు.
అంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు వాళ్ళు చేసి దాడులు చేయించుకోవడానికి ఏమైనా ప్లాన్ చేస్తున్నారు అనుకోవచ్చు అంటారా?
దాడులు చేయొద్దు, రేపు కోర్టుకు హాజరు కావాలా. 15 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు, అది మర్చిపోయాడు. ఒక ఆయన అంటాడు పైన కింద మొత్తం నరిసినాయి. ఉండవల్లి అరుణ్ కుమార్ అని రాష్ట్రానికి పట్టిన శనేశ్వరుడు, రాష్ట్రానికి పట్టిన శని, పెద్ద శని ఉండవల్లి అరుణ్ కుమార్ అనేవాడు. వాడు పెడిగ్రీ తిని, వాళ్ళ దగ్గర పెడిగ్రీ తిని వాడు మేలకొని ఇంట్లో పనుకో, అంతేగాని రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి పూనుకున్నారు. ఇప్పుడు అంటే అడగాలంటే ఏందో అడగాలంట. ఆయనకు తెలుసుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం. నీకేం పని అసలు? నువ్వు వాళ్ళ పెడిగ్రీ తిని అరిగిందాకా వాగుతా అంటావు, గదుల్లో కూర్చుని సమాజంలో రా, ఒళ్ళు బాగలు పడతారు నీకు. నువ్వు అన్న మాటలకి ఇప్పుడు సమాజంలో కనుక వస్తే నీ ఒళ్ళు సిమట కొడతారు నిన్ను. నువ్వు నాలుగు గోడల మధ్య వాగటం కాదు, నువ్వు అసలు పైన కింద మొత్తం నడిచి ఇంట్లో పనుకోవా, నీకెందుకు, నీకేం పని? నేను ఎవరు అడిగారు? నువ్వు ఎట్లా లాయర్ అయ్యావా అసలు? నిన్ను లాయర్ ఎట్లా చేశారా లాకమ్మ వాళ్ళు? నీకు పట్టా ఎట్టిచ్చారో అర్థం కాదు.
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా అంటున్నాడు కదా, ఇంత మ్యాండేటరీ వచ్చింది, ఏదైతే కనుక కేంద్రంలో చక్రం తిప్పే పొజిషన్లో ఉండి ప్రత్యేక హోదా సాధించకపోతే యువతను మోసం చేసినట్టే చంద్రబాబు నాయుడు అని అంటున్నాడు కదా.
మాకు తెలుసు ఏం చేయాలి. ఆయన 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 చంద్రబాబు నాయుడులో 1% తెలియదు ఆయనకి విషయం. చంద్రబాబు నాయుడుకి తెలుసు మొత్తం ఏం సాధించాలో, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలో, ఎలా నడపాలో ఆయన మొత్తం తెలుసు. ఆయన గురించి పాఠాలు నేర్చుకోవాల్సిన పని లేదు. ఆయన దగ్గర ఆయన మాటలు విని ఆయన పాఠాలు నేర్చుకోవాల్సిన పని లేదు. ఈయన దేశం మొత్తం దేశ నాయకుడికే పాఠాలు చెప్పే లీడర్ అయినా, దేశానికే పాఠాలు చెప్పే లీడర్ని పట్టుకొని నువ్వు అది సాధించు ఇది సాధించు అంటే నీ వల్ల ఏ పని కాదు. అయితే ఏమైనా అయితే గీత ఆయన వల్ల అయింది. కానీ
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అన్నది ఏంటంటే కనుక గత 5 సంవత్సరాల్లో ఆయన ఎందుకు అడగలేకపోయారంటారు? 22 మంది ఎంపీలుండి, అలాగే చూస్తే కనుక అసెంబ్లీ ఏది రాజ్యసభలో కానీ మొత్తం 36 మంది ఎంపీలుండి జగన్మోహన్ రెడ్డి ఇదే ప్రత్యేక హోదా గురించి అప్పుడు ఎందుకని అడగలేదంటారు?
ఆయన కేసులు ఉన్నాయా స్వామి? అరే ఏం అడుగుతాడు కేసులు? అడిగి పోవటం, దండం పెట్టడం, బాళ్ళ పట్టడం, నా కేసులు రక్షించడం, నా తమ్ముడిని రక్షించడం, కేసుల కోసం తిరిగాడు. కానీ రాష్ట్రం కోసం అంత తిరగల ఆయన. రాష్ట్రం కోసం 1% కూడా పనిచేయలేదు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అది ఇప్పుడు అలీ కాకుండా ఉంది, దానికి బాధపడుతున్నాడు. అడిగిపోయినా కూడా పోలవరానికి అడిగిపోయి ఆయన ఉద్వేగానికి లోనయ్యాడు, కన్నీళ్ళు పెట్టుకున్నాడు.
పోలవరం గురించి నాకే అర్థం కాలేదు, చంద్రబాబుకి ఏం అర్థం అయింది అంటున్నాడు కదా.
ఏమో వాడు ఆయనకు అర్థం కావడానికి ఏమైనా ఆలోచన వానమాలోచన. ఇందాక కూడా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారంలో కూడా తప్పు చదివాడు, చూసి చదవడానికి కూడా చస్తున్నాడు.
అంటే అంబటి రాంబాబు అంటున్నాడు కదా, పోలవరం గురించి నాకే అర్థం కాలేదంటే ఎవరికి అర్థం కాలేదు అంటున్నాడు.
అంబటి రాంబాబు ఆయన అసలు మనిషి అసలు ఇంకోసారి సత్తెనపల్లి బొమ్మనండి, అంబటి రాంబాబు విషయం చెబుతారు వాళ్ళు. ఏడ కాదు ఇక్కడ ఇంట్లో కూర్చొని మాట్లాడటం కాదు, సత్తెనపల్లి బొమ్మనండి, పొలివారలు దాటమనండి, దాటమనండి, వాళ్ళు చూస్తారు.
వెళ్తాడంటారా?
వాళ్ళు సత్తెనపల్లి వాళ్ళు, వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. ఆయన చేసిన అరాచకాలు ఆడ మామూలుగా లేవు. ఆ కన్నా లక్షణాలు అంటే ఒక విజనరీ, ఏ పార్టీ అయినా సరే ఆ పార్టీలో ఉన్నప్పుడు అప్పుడు కన్నా లక్షణం అంటే ఒక విజనరీ, అతను కూడా మంచి మంచి దార్శనికుడే.
సరే,
నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాడు పెదకూరపడినప్పుడు ఆ రోజుల్లో. ఇప్పుడు మరి సత్తెనపల్లి కూడా పూర్తిగా అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నాడు ఆయన. అది
మరి ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ బాధపడుతుంది ఏంటంటే నేను అబద్ధాలు ఆడలేకపోయాను అనే మాట అయితే అంటున్నారు. నిజంగానే అబద్ధాలు ఆడలేదంటారు?
ప్రతి మిరపకాయ కాలం కాడికి పోయి ఎందుకు 1,00,000 రూపాయలు అమ్మాలా అంటివి. ప్రతి అవతాత కాడికి పోయి షడగోపురం పెడితే వేపించుకుంటే ఓట్లు. ఇంకా 5 సంవత్సరాలు వెళ్తే ఏం చేయకపోతే జనానికి ఇంక ఏడా నిన్ను నమ్ముతారు? పద్దాకలు నమ్ముతారు నిన్ను. నీ అబద్ధాలని నమ్మి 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 ఇసుకు పుట్టి అసలు వీడు ఎప్పుడు పోతాడా, ఈ శని ఎప్పుడు వదిలిద్దా అని ఎదురు చూసేసింది. అది డబ్బులు కూడా అటు తీసుకొని ఇటేసిన వాడు ఉన్నారు. వైసీపీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని తెలుగుదేశానికి వేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకని? వీడొస్తే మన అరాచకం జరిగిద్ది, వ్యవస్థ అంతా సిద్ధమైతే ఎవరు అందరూ సామాన్యులే, మనందరికీ తెలుసుగా.
సరే, పాలన గాడిలో పడాలంటే కనుక ఈ అప్పులు తేలి పాలన గాడిలో పడాలంటే ఎంత సమయం పట్టే అవకాశం ఉందంటారు ప్రస్తుతం వచ్చిన ప్రభుత్వానికి?
అది చంద్రబాబు నాయుడు దార్శనిక లీడరు. ఆయనకి సంపద సృష్టించడం ఆయన తెలుసు, ఎవరు చెప్పాల్సి లేదు. మనకు తెలిస్తే మనం ఈ స్థాయిలో ఎందుకుంటాం, ఆయన తెలుసు. ఆయనకి ఒకళ్ళు చెప్పాల్సిన పని లేదు. ఆయన సంపద కొన్ని లక్షల కోట్లు సంపద సృష్టించగలుగుతాడు. దాన్ని జనానికి మళ్ళీ సంక్షేమ రూపంలో కానీ అభివృద్ధి రూపంలో పంచుతాడు. అది ఆ కెపాసిటీ ఉంది కాబట్టి జనం వేశారు. జనం ఓట్లు అంత మ్యాండేట్ ఇచ్చారంటే కారణం ఏంది? ఆయన సంపద సృష్టించగలడు. ఆ సంపద ద్వారా వచ్చిన డబ్బుల్ని సంక్షేమానికి అభివృద్ధికి ఖర్చు పెట్టగల నేర్పరి ఆయన. కేంద్రం నుంచి కూడా ఈసారి నిధులు బాగానే వస్తాయి ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయ్యిద్ది.